ఇంకొక విషయం అష్ఫాకుల్లా ఖాన్ అంటాడు, ఉరి వేసేటప్పుడు మనం నాయనా నీకు ఆ బా కంప చెట్లలో దుబ్బాలని పోతున్నా అంటే పరిగెత్తాం మనం, అగ్గిగుండం దగ్గర దుబ్బాలంటే పరిగెత్తాం. అటువంటప్పుడు నీకు ఈరోజు తెల్లారుజామున ఉరి వేస్తున్నా, నీ చివరి కోరిక ఏంది చెప్పు నాయన అంటే ఆయన భగత్ సింగ్ అష్ఫాకుల్లా ఖాన్ అంటారు, కుచ్ అజు నహీ రఖ్ దో కోయి జరాసి వతన్ కఫన్ మే. నాకు ఏ కోరిక లేదు, ఉన్నదల్లా ఒకే ఒక కోరిక, నేను ఒకవేళ మీ చేతుల్లో చనిపోతే నా మాతృభూమి తాలూకు మట్టిని నా శవాన్ని చుట్టే గుడ్డలో నా మాతృభూమి తాలూకు మట్టిని కొంచెం పెడితే అదే నా చివరి కోరిక అని కోరుకున్నటువంటి అష్ఫాకుల్లా ఖాన్ లాంటి త్యాగమూర్తుల చరిత్ర మనం అందరం చదువుకోవాల్సిన అవసరం ఉంది. అందులో నేను రెండు పుస్తకాలు మేడం చేతికి ఇస్తాను ఇక్కడ స్కూల్లో, కాలేజీలో. మీరు తీసుకోండి, చదవండి, చదివి మళ్ళీ వాళ్ళకి ఇవ్వండి, బాగుంటుంది. మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఆప్కి ఆవాజ్ ఆధ్వర్యంలో ఐక్యతా దినోత్సవం సందర్భంగా ఇక్కడ కార్యక్రమం జరుపుకోవడానికి అనుమతిచ్చిన ప్రధానోపాధ్యాయులు ప్రధానోపాధ్యాయులు ఉపాధ్యాయ ఉపాధ్యాయుని బృందం.